హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి చికెన్ వడలండి. చికెన్ వడలు అంటే సపరేట్ సపరేట్ కాదు, రెండు మిక్స్ చేసి తింటే అద్దిరిపోతుందన్నమాట టేస్ట్ అనేది. ఎప్పుడన్నా ట్రై చేయండి. మేమైతే సరదాగా ట్రై చేసాము, మాకు చాలా బాగా నచ్చిందనమాట. ఇంట్లో ప్రతి ఒక్కరు ఇష్టంగా తిన్నారు. ఇలా చేశానో లేదో అలా ఖాళీ అయిపోయాయి అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మనం ముందుగా చికెన్ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. కర్రీ కోసం నేను ఇక్కడ కుక్కర్ పెట్టుకున్నానండి, కుక్కర్ గిన్నె. ఇందులోకి ఒక బిర్యానీ ఆకు, యాలక్కాయలు, లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, అలాగే ఒక మొగ్గ కొద్దిగా యాడ్ చేసుకున్నాను అనమాట తాలింపులోకి. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా జీలకర్ర యాడ్ చేసేస్తున్నాను. ఇక్కడ పులుసు అనేది నేను ఇక్కడ గ్రేవీ అనేది కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. కుక్కర్లో మనం ఒక 2 విజిల్స్ పెట్టేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. 2 మినిట్స్లో రెడీ అవుతుంది అనమాట చికెన్ గ్రేవీ అనేది మనకి. నెక్స్ట్ ఆనియన్ యాడ్ చేసుకున్నాను, ఒక మీడియం సైజ్ ఆనియన్, కొద్దిగా కరివేపాకు, ఒక 2 పచ్చిమిర్చి తాలింపులో యాడ్ చేసేసి కొంచెం లైట్గా ఫ్రై చేసేసుకుంటున్నాను అనమాట. చాలా అంటే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి, ఎక్కువ టైం అయితే పట్టదు. అంతేకాకుండా మనకి ఎప్పుడైనా సరే వడపిండి ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు అప్పుడప్పుడు పుల్లబడుతూ ఉంటుంది కదా, ఆ పుల్లగైన వడపిండితో కూడా మనం ఇట్లా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చికెన్ వడలు చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే మేము ఫ్రెష్గానే ప్రిపేర్ చేసాము. నెక్స్ట్ కచ్చాపచ్చాగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా యాడ్ చేసుకున్నాను. మెయిన్ ఏంటంటే నాన్ వెజ్లోకి అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మసాలా కానీ అప్పటికప్పుడు పట్టి యాడ్ చేసుకుంటేనే ఆ టేస్ట్, ఆ ఫ్లేవర్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ తాలింపులోకి కొద్దిగా నేను ఇక్కడ పసుపు అనేది యాడ్ చేసేసుకొని కొంచెం ఆనియన్స్ అవి లైట్గా పచ్చివాసన పోయేంత వరకు, లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాను అనమాట. ఇక్కడ నాకు ఫ్రై అయిపోయాయండి. నెక్స్ట్ వచ్చేసేసి టమోటా పీసెస్ యాడ్ చేసుకోవాలన్నమాట. టమోటా వచ్చేసేసి నేను ఇక్కడ మీడియం సైజ్వి 2 టమోటాస్ తీసుకున్నాను. ఈ టమోటా అనేది మెత్తగా మగ్గిన తర్వాత మనం చికెన్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. మొత్తం గుజ్జు గుజ్జుగా కావాలి టమోటా అనేది, అంత మెత్తగా మగ్గిన తర్వాత చికెన్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ టమోటాల్లో కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసేసుకొని ఒక 2 మినిట్స్ స్టవ్ అనేది హైలో పెట్టేసేసి వదిలేసాను అనమాట. ఈ టమోటా అనేది మగ్గేలోపు వడల పిండి కలిపేసేసుకుందామండి. పిండి అనేది నేను ముందుగా పట్టి పెట్టుకున్నాను. ఇక్కడ ఒక టీ గ్లాస్ అంత పిండి నానేసుకున్నాను అనమాట. ఈ చికెన్ గ్రేవీ కోసం మాత్రమే ప్రిపేర్ చేశాను ఇక్కడ వడలు నేను. కొద్దిగా ఇందులోకి కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను, ఒక చిటికెడు సాల్ట్, అలాగే కొద్దిగా వచ్చేసేసి జీలకర్ర యాడ్ చేసుకున్నాను. ఇక్కడ వడపిండి కూడా నేను మినప్పప్పు మాత్రమే యూజ్ చేయలేదండి. ఇక్కడ 2 టీ గ్లాసుల మినప్పప్పు నానబెట్టేసేసుకునేటప్పుడే మనం ఒక హాఫ్ టీ గ్లాస్ అంతా లేదా ఒక 2 టేబుల్ స్పూన్స్ వచ్చేసేసి మనం బియ్యం అనేది నానపెట్టుకోవాల్సి ఉంటుంది. రెండు కలిపి మనం పట్టుకొని వడలు వేసుకుంటే ఇంకా వడల్లోకి మనం ఎక్స్ట్రా సోడా ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. బాగా క్రిస్పీగా పొంగి వడలు అనేది చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట.
ఇంకా బయట హోటల్లో చేసేదానికి ఒక టీ గ్లాస్ మినపప్పుకి ఒక టీ గ్లాస్ కంపల్సరీ బియ్యం అనేది యాడ్ చేస్తారు. ఇక్కడ మనం కొద్దిగా క్వాంటిటీలో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేను పిండి కలుపుకునే లోపు నాకు టమోటాలు కూడా బాగా మగ్గిపోయాయండి. ఇక్కడ మీరు చూస్తే తెలుస్తుంది, బాగా గుజ్జు గుజ్జుగానే అయిపోయాయి అనమాట. మెత్తగా మగ్గిపోయాయి, ఎక్కడ టమోటా పీస్ కనిపించకుండా మగ్గిపోయిందనమాట. నెక్స్ట్ ఇందులోకి చికెన్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇక్కడ చికెన్ నార్మల్దే తీసుకున్నానండి, బోన్స్తోనే ప్రిపేర్ చేశాను అనమాట. బోన్లెస్ కంటే ఈ వడల చికెన్కి మనము విత్ బోన్స్తో ప్రిపేర్ చేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చికెన్ యాడ్ చేసేసుకొని నెక్స్ట్ ఇందులో డైరెక్ట్గా కారం అనేది యాడ్ చేసేసాను. కారం యాడ్ చేసేసుకొని బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ అలా మూత పెట్టేసి ఉంచేసేసి ఇంకా లాస్ట్లో వాటర్ మసాలా ఇవి యాడ్ చేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసేసుకున్నాం అనుకోండి. ఇక్కడ నాకు తక్కువ క్వాంటిటీనే ఉందండి, ఒక 300 గ్రామ్స్ అలా ఉంటుందన్నమాట అంతే చికెను. నేను వచ్చేసేసి ఒక విజిల్ పెట్టేసేసుకొని ఆవిరంతా పోయేంత వరకు ఉంచుకున్నాను అనమాట. మనం ఇమీడియట్గా ఆవిరి తీసేసుకోవాలి అనుకుంటే ఒక 2 విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఈ 2 విజిల్స్ మనకి కేజీ చికెన్ వరకు చికెన్ పులుసు వరకు ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. ఒక 2 విజిల్స్కి మనము కుక్కర్లో పర్ఫెక్ట్గా చికెన్ పులుసు అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను ఒక 2 మినిట్స్ ఉంచుకున్న తర్వాత ఇక్కడ గరం మసాలా అనేది యాడ్ చేసుకున్నాను. ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేశాను అనమాట. గరం మసాలా అనేది యాడ్ చేసేసుకొని చికెన్ అంతా బాగా కలిపేసేసుకొని వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసేసుకోవడమే. వాటర్ అనేది కొంచెం ఎక్కువ క్వాంటిటీనే పడుతుందండి, ఎందుకంటే ఈ పులుసులో మళ్ళీ మనం వడలు అనేది వేసుకొని ఒక 2 మినిట్స్ ఉడికించుకోవాల్సి ఉంటుంది. అందుకనే వాటర్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుందన్నమాట. వాటర్ యాడ్ చేసేసుకొని ఇంకా మూత పెట్టేసేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసేసి ఒక 1 లీటర్ వరకు వాటర్ అనేది యాడ్ చేసేసాను. 1 లీటర్ వరకు వాటర్ యాడ్ చేసినా కానీ ఇంకా మనకి గ్రేవీ అనేది కొంచెం తక్కువైందనమాట. వడలంతా పీల్చేసింది అక్కడికక్కడికి గ్రేవీ. అలాగే లాస్ట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి పొడి అనేది యాడ్ చేశాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, కొంతమందికి కొబ్బరి పొడి అది యాడ్ చేస్తే ఆ ఫ్లేవర్ అది నచ్చదనమాట. నేను ఇక్కడ కొద్దిగా యాడ్ చేసేసుకున్నాను, ఒక టేబుల్ స్పూన్ అంత ఎక్కువ యాడ్ చేయలేదు. ఒక టేబుల్ స్పూన్ అంత యాడ్ చేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసేసుకొని ఒక 1 విజిల్ రానిచ్చాను అంతే అండి. 1 విజిల్ రానిచ్చి ఆవిరంతా పోయేంత వరకు ఉంచుకున్నాను అనమాట. ఆ లోపు నేను ఇక్కడ వడలు అనేది ప్రిపేర్ చేశాను. వడలు ప్రిపేర్ చేసుకోవడానికి మనం ముందుగానే పిండి కలిపి పెట్టేసేసుకున్నాం కదా. ఇంకా చెయ్యి అనేది కొంచెం తడి చేసేసుకొని ఇక్కడ నేను మీకు చూపిస్తున్నా చూడండి వడలు ఏ విధంగా వేసుకుంటాననేది. ఈ విధంగా మనం వేళ్ళతో తీసేసుకొని సెంటర్లో బొటన వేలుతోటి ఒక హోల్ లాంటి చేసుకొని ఆయిల్లో వదిలేసేసుకోవడమే. మనకి చేతికి అనేది కొంచెం తేమ అనేది ఉంటే సరిపోతుందన్నమాట. దీనికోసం నేను డీప్ ఫ్రై కోసం ముందుగా కళాయిలో ఆయిల్ పెట్టేసేసుకున్నానండి. ఆయిల్ కొంచెం లైట్గా వేడెక్కిన తర్వాత వడలు అనేది వేసేసుకుంటున్నాను అనమాట. ఎప్పుడైనా సరే డీప్ ఫ్రై చేసుకుంటప్పుడు ఆయిల్ అనేది ఎక్కువ హీట్ లేకుండా చూసుకోండి. ఎక్కువ హీట్ ఉందనుకోండి ఇలా వడలు కానీ బోండా పకోడీ ఇలాంటివి వేసుకుంటప్పుడు ఏంటంటే వెయ్యగానే మాడిపోతూ ఉంటాయన్నమాట. నేను ఆయిల్ మీడియం హీట్ ఉండేటట్టు చూసుకుంటాను. అంతేకాకుండా నేను ఆయిల్లో అన్నీ వేసుకునేంత వరకు స్టవ్ అనేది స్లిమ్లో పెట్టేసేసుకొని మొత్తం మనకి ఒక వాయువుకి సరిపడా వేసుకున్న తర్వాత స్టవ్ అనేది మీడియంలో పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ అలా ఉంచేసేసుకున్న తర్వాత లాస్ట్లో హైలో పెట్టుకుంటాను అనమాట.
ఇక్కడ మరి వీడియో లెంతీగా అనిపిస్తుందని చెప్పేసి కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి. స్టవ్ అనేది కొంచెం మీడియం అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఒకసారి తిప్పేసేసుకొని ఇంకా లాస్ట్లో కొంచెం హైలో పెట్టేసేసుకున్నాం అనుకోండి, మనకి కలర్ అనేది చాలా బాగా వస్తాయి అన్నమాట వడలు. ముందుగానే హైలో పెట్టుకుంటే లోపల సరిగ్గా ఉడకవు, అది మెయిన్. వడలు అనేది రెడీ అయిపోయాయండి. ఇంకా ఆయిల్లోంచి తీసేసుకుంటున్నాను. అంతేకాకుండా మనకు ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి. ఈ విధంగా స్టవ్ కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఫ్రై చేసేసుకుంటే మనకి ఆయిల్ వడలకు అనేది ఆయిల్ అనేది ఎక్కువ పట్టదండి. అంతేకాకుండా మెయిన్ ఏంటంటే బియ్యం అనేది యాడ్ చేస్తే ఏంటంటే మనకి క్రిస్పీగా వస్తాయి అన్నమాట, సోడా ఇవి యాడ్ చేయకుండా. అలాంటప్పుడు కూడా మన ఆయిల్ అనేది పట్టదు వడలకి. సోడా యాడ్ చేస్తే ఏమవుతుందంటే ఆయిల్ ఆయిల్గా ఉంటాయి వడలు. ఇక్కడ మనకి వడలు అనేవి రెడీ అయిపోయాయి అనమాట. నేను ఇక్కడ అదేవిధంగా ఇంకొక 2 వాయువులు వేసి తీసుకున్నాను వడలు అనేది. ఇక్కడ మీకు చూస్తే తెలుస్తుంది ఎంత క్రిస్పీగా ఉన్నాయో వడలు అనేది. మనకి వడలు అనేది రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఈ లోపు ఏంటంటే ఆవిరి విజిల్ ఒకటి వచ్చేసేసి ఆవిరిపోయేంత వరకు ఉంచుకున్నాను. ఇక్కడ మీకు పైన చూపిస్తున్నాను చూడండి, పైన ఎంత క్రిస్పీగా అంటే అంత క్రిస్పీగా ఉన్నాయి. లోపల వచ్చేసేసి మెత్తగా స్పాంజి దూదిలాగా అనిపిస్తుంది అనమాట. లోపల మనకి పర్ఫెక్ట్గా అంటే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. నేను ఇక్కడ ఎలాంటి సోడా అనేది యూజ్ చేయలేదండి, మెయిన్గా చెప్తున్నాను. మా ఇంట్లో వచ్చేసేసి సోడా అనేది చాలా అంటే చాలా తక్కువ యూజ్ చేస్తాము. ఎప్పుడో నెలకి ఒక్కసారి అది బజ్జీలకి ఇలాంటి వాటికి అవసరము అనుకుంటేనే వాడతాం అనమాట. అప్పటికప్పుడు నార్మల్గా 2 రూపీస్ ప్యాకెట్స్ దొరుకుతుంటాయి కదా, అవి తెచ్చి వాడేసి వదిలేస్తూ ఉంటాం. ఇంట్లో ఉంటే మళ్ళీ వాడతామేమో అని చెప్పేసి. ఇక్కడ మనకి చికెన్ కూడా బాగా ఉడికిపోయిందండి. నెక్స్ట్ ఈ చికెన్ అనేది మనం స్టవ్ అనేది ఒకసారి స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ మీడియంలో పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ మనం ఈ వడలు అనేది చికెన్లో ఉడికించుకోవాలన్నమాట. అలా ఉడికించుకుంటే ఈ చికెన్ ఫ్లేవర్ అంతా వడలకు పట్టి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ప్రామిస్గా చెప్తున్నా, మీరు మాత్రం చికెన్ లవర్స్ అయితే మాత్రం కంపల్సరీ ట్రై చేయాల్సిందే. అసలు అద్భుత అనకుండా ఉండలేరనమాట, అంత టేస్టీగా ఉంటాయన్నమాట. అదేంటి వడలు కొంచెం మెత్తగా అయిపోతాయి కదా ఇందులో వేస్తే అని అనుకోవచ్చు, కానీ చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రము. చికెన్ పీసెస్ వదిలేసి వడలే తింటారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో అయితే ఈ వీటికి ఫ్యాన్స్ చాలా బాగున్నారంటే అవుట్ ఆఫ్ అవుట్ మార్క్స్ ఇస్తారనమాట. ఈ రెసిపీకి మాత్రం అంత టేస్టీగా ఉంటుంది. నేను ఇక్కడ మూత పెట్టేసేసి ఒక 5 మినిట్స్ మీడియంలో ఉంచేసేసుకొని ఉడికిచ్చేసేసుకున్నాను. ఇంకా లాస్ట్లో మనం కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఒక్కసారి వడలు వేసిన తర్వాత ఎక్కువ కలపొద్దండి, మరీ మరీ చెప్తున్నాను. కలిపితే ఏంటంటే వడ అనేది చితికిపోతుందన్నమాట. వేసిన తర్వాత ఇంకా మనం ఆఫ్ చేస్తున్నాము అనే స్టేజ్ వచ్చింది అన్నప్పుడు ఒక్కసారి అలా కలుపుకొని ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇక్కడ నాకు వడ అనేది పర్ఫెక్ట్గా వడలోపలికి చికెన్ గ్రేవీ అనేది పర్ఫెక్ట్గా వెళ్ళిందనమాట. ఇంకా లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే అస్సలు సర్వ్ చేసుకోకూడదు. ఒక్క 5 మినిట్స్ కంపల్సరీ ఆ వేడి కొద్దిగా చల్లారిన తర్వాత బౌల్లోకి సర్వ్ చేసుకోండి. అలా అయితే టేస్ట్ అద్దిరిపోతుందనమాట. ఆ వేడి వేడి మీద మనకు అంత తెలియదండి ఆ ఫ్లేవర్. అది కొద్దిగా లైట్గా చల్లారిన తర్వాత మీరు ఆ టేస్ట్ అనేది చాలా బాగా ఫీల్ అవుతారనమాట. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, చాలా బాగా కుక్ అయింది, రెడీ అయిపోయింది. సపరేట్ బౌల్లోకి సర్వ్ చేసేసుకున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయడం అస్సలు మిస్ అవ్వద్దు. అలాగే నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మిస్ అవ్వద్దు. అలాగే ఈ రెసిపీ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ రెసిపీని ట్రై చేయడం అస్సలు మిస్ అవ్వద్దండి. Thank you very much watching.